మరి కత్తుల్లో నేను చెప్తాను, చంపుతారేట వాళ్ళు.
బయట ఎంత సౌండ్ చూసి రాపో. ఫ్రెండ్స్, చాలామంది నేను హాంటింగ్ చేసేటప్పుడు అంటే నేను హోంవర్క్ ఎలా చేస్తానని కొందరికైతే తెలుసు, కొన్ని వీడియోస్లో చూపించాను కూడా. సో ఫస్ట్ టైం నేను ఒకరిని నా టీంలో జాయిన్ చేసుకునేటప్పుడు వాళ్ళకు మీ ముందుకు తీసుకురాకముందే నేను తనని ఒక్కడిని తీసుకెళ్ళి ఒక టెస్ట్ వీడియో అయితే చేస్తాను. అలాంటి వీడియోనే ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ టెస్ట్ చేసిన వీడియో ఎప్పుడు అంటే వాళ్ళకు చూపించడం లేదా అతనికి చూపించడం, అతను ఓకే అంటేనే నెక్స్ట్ అంటే వీడియోలో తీసుకుని వెళ్తున్నాను. కానీ ఈసారి ఈ మన బాహుబలి బాబ్జీది నాకు చాలా ఫన్ అనిపించింది. సో మీరు చూసి మీకు ఓకే అనిపిస్తే నెక్స్ట్ పార్ట్ కూడా ఉంది, లేదంటే ఈ పార్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది నాతో రావాలంటే ఎంత అంటే టెస్ట్ చేసుకుంటాను, ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటాను, వాళ్ళకి ఎలా సలహాలు ఇస్తాను, ఎంతవరకైనా వద్దు వద్దునే అంటాను. వీడియో అయిపోయిన తర్వాత కూడా రావద్దు అంటాను, కానీ వస్తాను అంటేనే తీసుకెళ్తాను. ఈ వీడియో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ చాలా horrible place. Thank you so much watching this video. మనం
ఏంది నువ్వు స్వామి,
ఈరోజు నైట్ ఇన్నే షూటింగ్.
ఏంది లైట్ సార్?
దీని దయ్యం చూసినాను ఒకసారి, మీకు చూపిద్దామని. నాదే
అమ్మ వచ్చి చేయగానే ఉన్నావు
ఏం కాదు,
నా ఉన్నా స్వామి. నువ్వు
ఏం కాదురా,
నువ్వు నువ్వు వీడియో కోసం కాదు, నిజంగానే సీరియస్గా నాకు భయం.
ఏం కాదురా,
ఉండున్నా స్వామి.
నేను చూస్తే దయ్యం పారిపోవాలా. ఇటు చూడు, ఇటు చూడు, చూడు చూడు. నేను ఈడ చూసిన దయ్యాన్ని
యాడ చూసానా?
ఇది కనపడుతుందా? మా దీనికి బ్యాటరీ లేవే,
ఆపేదిరా.
పర్లేదు. ఇది ఆఫ్ అయినప్పుడు ఇటాను మళ్ళీ వెలుగుతుంది. జస్ట్ ఊరికే టచ్ చేయాల.
సరే, యాడికి
పాయికో పా, ఏం కాదు పా, నువ్వు పా, ఏం కాదు, నిజంగా ఏం కాదు.
నా ఎక్కువ స్వామి వద్దు అన్న.
నువ్వు ఇడిచి స్వామి, నన్ను కింద పడతా.
ఫలం లేనా స్వామి, నువ్వు కానీ
నువ్వు ఇంకా పెద్ద 1 లక్ష మందికి కనపడాలంటే నువ్వు కానీ ఇప్పుడు అరే నీలాగా చబ్బీ లవర్స్ ఉంటారు మా fans.
కనపడద్దు ఏమద్దు లేనా.
Hi guys, welcome to Ontari Vihari another blog. ఈ బ్లాగ్లో ఏంటంటే ఈ బ్లాగ్లో ఏంటంటే మనోడు వచ్చేసి ఒక హాంటింగ్ ప్లేస్కి వచ్చాం. ఇది ఆల్మోస్ట్ మేము హిందీలో కూడా చేసాము. అండ్ ఇక్కడ మాకు చాలా ఇంట్రెస్టెడ్ అండ్ గోస్ట్ అయితే క్యాప్చర్ కూడా చేయడం జరిగింది హిందీలో మిస్టర్ అబ్దుల్. సో దాన్ని తెలుగులో చేయండి చేయండి అని చాలామంది కోరారు. నేను 2-3 రోజులు రాత్రులు అయితే ఇక్కడ వచ్చేసి నైట్ టైంలో ఉండడం కూడా జరిగింది. సూపర్ థ్రిల్లింగ్గా ఉండింది. సో అది ఎందుకో ఒకసారి మన చబ్బీ లవర్ బాబ్జీతో ఈ వీడియో చేయాలని నువ్వు చెయ్యి ఇడుసు,
గమ్మన్నా స్వామి, నువ్వు
ఇట్లయితే వీడియో కాదు. సో తనని ఎందుకు తెచ్చానంటే భయపడించడానికి కాదులే, నీకెందుకు భయపడిస్తా?
భయపడిస్తాను.
మరి ఏంది ఇది?
ఓనా నువ్వు పని చంపకన్నా స్వామి, నువ్వు దండం పెడతా.
లేదు బాబ్జీ, ఏంది?
ఓనా
ఏ చూడు, సౌండ్ చూడు, సౌండ్ విను. ఏ ఎవరక్కడ? అది నాకు ఇప్పుడు నిజంగానే నువ్వు రాగానే వచ్చేసింది దయ్యం, ఎంతసేపు అడిగినా కూడా.
యాన్నా స్వామి
బాబ్జీ చేతి చూసాం కింద.
నువ్వు చేయొద్దేమంత పోయమ్మా. మొన్న దండం పెడతా
బాబ్జీ నాకు నిజంగా నవ్వు వస్తే ఆడియన్స్ ఒప్పుకోరు బాబ్జీ, మనం మాత్రం నవ్వుతాం. నువ్వు ఇచ్చు బాబ్జీ, ఇంటర్లో చెప్తా ఉండు.
చెప్పురా.
సరే
నా గమ్మ నా జరే
ఏం కాదు, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఓనా
మళ్ళీ ఎవరు అడిగింది
మాధవ లేదు.
తీసుకెళ్ళమని ఇట్లా. So guys, welcome to Ontari Vihari another horror episode. ఇప్పుడు దాకా నవ్వింది ఓకే, రిలాక్స్ ఓకే, వదిలేయండి. మనోడు యాక్చువల్లీ మన టీంలో చేరబోతున్నాడు. ఇతను వచ్చేసి మన అబ్దుల్ వంటల ఛానల్లో చేస్తాడు. ఆ వంటల ఛానల్ లింక్ కూడా కింద పెడతాను, పోయి చూడండి. దానికి మెయిన్ లీడ్ ఇతనే. యాక్చువల్లీ తన గర్ల్ ఫ్రెండ్ ఏమనిందంటే, అన్న వంటల ఛానల్లో కాదు, మా వాడు హీరోలా కనపడాలి, హాంటింగ్ చేయాలి అని చెప్పింది. అలా అమ్మాయి కోరితే ఇతన్ని నేనైతే తీసుకొని వచ్చాను. సో ఈ ప్లేస్, ఈ బిల్డింగ్ గురించి ఏంటంటే, ఈ బిల్డింగ్ లోపల గతంలో ఒక అమ్మాయి అనుమానాస్పదంగా చనిపోయింది. చనిపోయిన తర్వాత చాలామంది జనాలు ఆ అమ్మాయి ఆత్మ ఇక్కడే తిరుగుతుంది, బిల్డింగ్ పై నుంచి కూర్చొని నవ్వుతుంది అని చెప్పేసి ఒక అంటే ప్రచారం అయితే జరిగింది. ఆ జరిగిన తర్వాత సాధారణమైన జనాలు అసలు ఇక్కడికి రావడం పోవడం ఆపేశారు. సరే ఏంటబ్బా అని చెప్పేసి నేను ఒకసారి ఇక్కడ హిందీలో వీడియో కూడా చేశాను, అది మీరు చూసింటారు హంటర్ ఇంపాసిబుల్లో. ఆ చేసిన తర్వాత నేను ఒక 2 రోజులు ఇక్కడ దయ్యం ఉందా ఏముంది అని మామూలు అంటే మనం టైంపాస్కి వెళ్ళి కూర్చుంటాం కదా, అలా పోయి కూర్చొని చూస్తే ఏం కాదులే మెల్లిగిరా.
స్వామి
చూసి కింద పాములు ఉంటాయి. ఈ ప్లేస్లో నేనైతే అంటే ఒకటి చూసాం, అంటే పైనుంచి ఎవరైనా దూకి ఆత్మహత్య చేసుకుంటే ఎలా ఉంటుంది అలాంటిది చూసాం. అండ్ తర్వాత పైన ఒక నల్లటి ఆకారం మా కంటి ముందనే మాయమైంది. ఇట్లా కొంచెం మాటలు తడబడుతున్నాయి, సో అడ్జస్ట్ చేసుకోండి. స్టార్ట్ చేద్దామా? సో గైస్, ఏ ఏం కాదు ఏం కాదు ఏం కాదు, నీ గురించి చెప్పుకో.
నా ఏందో కనబడుతుంది నాడా, నాడ ముందు పక్క.
ఏడా పట్టుకో, ఏడా
అదోనా దాడ ఎదురుతా.
ఏడా ఏ తిరుగుతా?
అదోనా ముందు.
చూడు పోయిందా? ఏం లేదు పో బ్రో.
ఏదినా ముందేనా? నా శబ్దాలు వస్తున్నాయి.
నువ్వు మామూలు కాదు ఇక్కడ. నువ్వు లాస్ట్ టైం వచ్చినా కూడా అందరూ ఉరికినాం తెలుసా, ఈ నుంచి పారిపోయినా నిజంగా. ఆ లాస్ట్లో మాత్రం పోలేము, ఒక్కరు పోయి చూస్తే చూడు సినిమా కనబడుతుంది.
ఏమి శబ్దాలు?
ముందు ఊరికే భయపడినట్టు యాక్టింగ్ చేసినారా? నువ్వు అసలు భయపడలే, మళ్ళీ ధైర్యంగా ఉన్నావే.
ఎప్పుడు నా సమయ ఎప్పుడు ఏది రియలో ఏ
మన వెనకాల మనం వచ్చినాం కదా, మనల్ని చూసి ఎవరన్నా వచ్చింటారు, ఏం టెన్షన్ పడకండి.
ఓకేనా
ఇది ఇంతకుముందు ఇక్కడ ఏం జరిగింది తెలుసా?
చెప్పునా?
ఈ ఇడిచిపెట్టి పర్లేదు నేను పట్టుకుంటాలే. ఇంతకుముందు ఇక్కడ జరిగింది, మనకు కావాల్సింది జరిగింది కాదులే, నీకు ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు భయపడతావు.
ఓకే
పైకి పో,
ఓకేనా?
మటర్ జరిగింది అడుగు.
ఓకే. ఏదన్నా
అర్ధాం పోయిరా, నేను విన్నాను.
ఆడదాకనా?
నువ్వు అర్ధం ఒక్కని పోయి వచ్చి వీడియో అయిపోతుంది, వెళ్ళిపోదాం. నువ్వు ఒక్కని పోయి రావాలా? పో, నువ్వు పోయి ఒక్కని వచ్చినావు అనుకో వెళ్ళిపోదాం ఇంటికి.
నేను పోలేనా?
సక్సెస్ బ్రో, నువ్వు పో. నిజంగా. హలో, మీకోసం ఒంటరి బాబ్జీ వచ్చాడు.
ఉంది ఇది history and claim of India అంట. ఈ పక్కన కాలేజ్ ఉంది చూసినావా? ఆ కాలేజ్ పిల్లలు ఇక్కడ అంటే ఈ కాలేజ్ కోసమే కట్టారు. దీంట్లో ఏం జరిగే తెలిసి ఆపేసినారు. ఆపేసి
ఉన్నా
ఇది ఆపేసినాక ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి.
ఎంతకన్నా ఎంతకన్నా
కాదు, ఆ పనులు లవర్స్ అలా జరుగుతా అంటే ఒకరు ఎవరో గొంతు కోసి పారేసిపోయారు. ఇక్కడ పారేసిపోయినాక ఆ కాలేజీకి సంబంధించిన ఆ పక్క కాలేజీ ఉంది కదా, ఆ కాలేజీ వాళ్ళు వచ్చి ఇదంతా పగిలింగినారు, ఎవరు రాకుండా ఉండాలని.
ఏనా
అర్థమైందా సినిమా?
అంటున్నా
మొత్తానికి ఇద్దరు చనిపోయారు. ఫస్ట్ చనిపోతే బిల్డింగ్ ఆపేసినారు. నెక్స్ట్ ఇలా జరుగుతాడని చెప్పేసి ఈడ ఎవరు రాకూడదని పగలింగారు, మొత్తం పగలగొట్టినారు.
ఇదంతా చిన్నగా
నేను లాస్ట్ టైం ఈడున్నా కేక,
ఏడనా
ఈడ కాదు ఆడ పైనుంచి దూకేటప్పుడు.
బాయ్ ఉంది నాడా బాయ్ దాన్నే
ఇది ఏడా బాయ్, అది
బాయ్ అన్న స్వామి.
పైకి పోదాంపా. మేమంతా పరిగెత్తినాం ఈ నుంచి ఉండకుండా. అది చూపిస్తా. ఈ కెమెరా అనేది ఆగిపోయింది. సో ఈ కెమెరా పక్కన పెట్టి నేను మనోడు బాగా క్యాప్చర్ చేస్తాడు. Okay bro.
ఓకేనా.
యాక్చువల్లీ నేను షూట్ కానీ రాలేదు. నేను అంటే మన అబ్దుల్ వాళ్ళ ఊరు అబ్బాయి ఇతను. సో వీళ్ళ ఫ్రెండ్ నాకు ఫ్రెండ్ ఉన్నారు. సో వాళ్ళు లాస్ట్ టైం మేము ఇక్కడి నుంచి అయితే అంటే తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటుంటే నేను మనోడు ఒకసారి నాతో రమ్మను, అతను ఓకే అంటే నా టీంలో తీసుకుంటాను. సో తర్వాత అయితే నిచ్చి పంపించింది నాకు, అన్న మీరు ఆవిడ కూడా కోరుకుంది ఈ ప్లేస్లో మనోడు చెయ్యాలి అని, సో చేస్తే చూడాలని. సో బాబ్జీ ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్?
మా ఏదన్నా శబ్దాలు అనిపిస్తున్నాయి
ఏం కాదులే,
కళ్ళకు వేయకున్నా
నిజంగా ఏం కాదు.
అది ఉంది. ఓయమ్మా
రిలాక్స్, పట్టుకో నువ్వు కెమెరా పట్టుకో, కెమెరా సగం వీడియో తీ, నన్ను తీ,
ఏది పట్టుకోవాలన్నా ముందు పోతే కదా.
మెల్లిగా ఎక్కు. పైనుంచి సంబంధించింది
ఏదన్నా నీళ్ళు వస్తున్నాయి
వాన పడిందా? ఉండు
ఏంది?
ఉండు, నాకు నీ పైన డౌటేను, అది క్యాప్చర్ చేస్తావు భయపడి.
ఓకేనా?
రికార్డ్ చేస్తాను.
పా షార్ట్ వన్ టేక్ వన్ పా.
యాడికి పోవాలా?
దయని పట్టుకో.
యాడికి పోవాలనా?
అన్నే దయ్యం అనేది.
ఇది ఎంతమంది ఉన్నారో కనుక్కున్నా, వంటనే చేసి పెడతాం.
పా ముందుకు పా. నువ్వు పా, నేను పట్టుకుంటా పా కెమెరా.
అది నాకు ఇచ్చి నా స్వామి.
నువ్వు పా, నేను పట్టుకుంటాను.
వదిలేనా? నేను పట్టుకుంటాలేనా? ఏది మువ్వు కదా.
నువ్వు అట తిప్పితే కదా, నువ్వు అట చూసుకున్నా, నేను ఇట్లా చూసుకొని వస్తా. తొందరగా అయిపోతుంది వీడియో.
ఎట చూసుకోవాలనా? ఏదే
నువ్వు ఆ పక్క కవర్ చేయి, నేను ఈ పక్క కవర్ చేస్తా, వెళ్ళిపోదాం.
అన్నా స్వామి
తమ్ముడు ఆయన్ని ఇచ్చేసి ఏం చేస్తావు ఆ పాప నిన్ను ఇంత
అన్నా, ఎవరికి బజ్జీలో చికెన్ పకోడా చేసి పెడతా. ఎవరికి
ఏంటి ఏం చేసి పెడతావు?
బజ్జీలో చికెన్ పకోడా? ఏదో అక్కడ ఉడికి ఉడకంది తింటాను నేను వంట చేసుకుంటా. వాడు అబ్దుల్ గారు ఇక్కడ పిలిచి దయానందు ఏది నీళ్ళు రానా
బా ఏం కాదు బా. సరే పోదాం, అయిపోయింది.
రానా
ఇది కూడా
చెప్పు నీళ్ళు
నువ్వు సరిగ్గా కవర్ చేయట్లేదు. నువ్వు సరిగ్గా కవర్ చేసావు అనుకో తొందరగా వెళ్ళిపోదాం.
పైగా
నువ్వు సరిగ్గా కవర్ చేయి, వెళ్ళిపోదాం తొందరగా.
ఏ సరే ముందుకు రానా?
వస్తాలేపా. బయట ఎంత సౌండ్ చూసి రాపా. పో పో.
రానా
దయ్యాలతో కామెడీలు వద్దు, పో చూసి రాపో. ఏ అను గట్టిగా నువ్వు
హలో
తమ్ముడు తప్ప పాలో చూడు.
ఏమన్నా?
ఏందది?
ఏమున్నాయి?
పో చూడు, పో.
కంప చెట్లు కదులుతాయి.
సరే నువ్వు చూసుకొని రాపో, పోదాం. నువ్వు ఈ టెన్షన్లో కెమెరా సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు, కష్టం అవుతుంది. పో చూసుకొని రాపో.
చేసానులేనా? చేసినా.
ఏంది చేసినావు నువ్వు? కెమెరా సరిగ్గా హ్యాండిల్ చేసావు.
నువ్వు మళ్ళీ అడిగినా స్వామి, మళ్ళీ అడిగి. ఏ
మెల్లిగా చూడు, ఇన్నాడు నువ్వు, ఇన్నాడు చూసుకో.
లేదు అది
నువ్వు ఆగరా స్వామి, నన్ను పట్టుకోకు, ఏం కాదులే. ఉండు, కావాలంటే ఉండు. లైటింగ్
ఇంకా తగ్గించా? తగ్గించే
తగ్గిస్తేనే నీ ఎక్స్ప్రెషన్ కనబడుతుంది ఇక్కడ.
ఏ దూరం పోదా.
తొడగొట్టు. నువ్వు ఇన్నే ఉండు, నేను చూసుకొని వస్తా, వెళ్ళిపోదాం.
యాడిగుండు నా స్వామి?
ఇన్నే ఉండు, ఏం కష్టం. అవి నిజంగా దయ్యాలు ఉన్నాయి.
నా పొలం. ఏ నువ్వు యాడినా? హలో,
పిలుసు, అన్నం పెడతాను,
ఎవరన్నా ఉన్నారా?
పిలుసు.
స్పెషల్ కర్రీ చేసి పెడతాం మిమ్మల్ని, గమ్ము ఉండండి. ఓ నో ఉన్నా స్వామి, చెప్పులకు మట్టి ఇది నీళ్ళు అయినా దాటుతున్నాయి. ఓ అమ్మా.
చూడు, నేను అటు చూపి కెమెరా నాకు చూపి, వాళ్ళు అర్థం కావాలి కదా మాకు ఆ రోజు పడింది కష్టం.
ఓకేనా?
నేను ఈ ప్లేస్ ఉంది కదా, ఆడ పడేవాడిని ఈ ఇటుకల కాడ. ఓకే, మాకు ఈడ ఒక షాడో కనపడింది, సర్రని వచ్చినాం, లోపలికి పోయినాం, ఈ లోపలికి. ఓకే,
ఈ లోపలికేనా?
ఈ లోపల ఏం లేదు ఆ రోజు కూడా.
ఇప్పుడు ఏం లేదు.
చూడు చూడు, వీడికి వచ్చి మాయమైంది, దుంకను కూడా దూకలే.
ఎటు?
ఏం చెట్టు
నువ్వు కెమెరా ఇట్లా చేస్తానో ఏమో హ్యాండిల్, నాకు అదే భయం వేస్తాను. పా ముందుకు పా, నేను నిన్ను కవర్ చేస్తాను.
వద్దు పన్నా.
భయపడాకు, మామూలుగానే రా, భయం గ్యాప్ ఇయ్యి, పర్లేదు.
ఆడి బస్సు అన్న 50 అడుగులు దూరం ఉన్నాను. బస్సు 50 అడుగులు దూరం ఉన్నాను. బాగా. హలో, ఎవరన్నా ఉన్నారా? ఉంటే ఎంతమంది ఉన్నారో చెప్పండి. చికెన్ కర్రీ చేసుకున్నాం సార్.
అట్లా మాట ఇయ్యకు, మళ్ళీ చేసుకొని రాకపోతే నీకు ఇడిచిపెట్టాను.
మా చుట్టాలు ఏమన్నా? హలో,
తమ్ముడు జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండు.
ఏమన్నా?
సీరియస్ చేయి వదిలే, ఏం కాదు, హుషారుగా ఉండు చాలు.
సరే అన్న. పిలుగునా?
పర్లేదా?
వినిపించాలి, నిజంగానే వచ్చింది.
భయము
ఏంది
ఇదో లైట్ తీసుకొని పోయిరా, చూసుకున్నా పో పో.
యాడికి యాడికి ఉన్నా స్వామి నువ్వు?
ఏం కాదు పో,
ఏంది కాదు,
తొందర పోదాం పాప. ఆ సౌండ్ వచ్చింది కాడికి పోయిరా,
నేను పోలేను స్వామి.
పోతాం మనం. అంటే ఉండు, ఏం కాదు
అవునా?
మా తమ్ముడు నువ్వే కాపాడాలి, నా హెల్త్ ఖరాబ్ అవుతాను.
ఏంది నాది శబ్దం? అవును, అది లైట్ ఉందా?
మరి కత్తుల్లో నేను చెప్తుంది సముతారేట వల్ల
ఆడవాళ్ళు నడిచినట్టు రాలా?
వచ్చింది. నువ్వు ఉన్నా స్వామి, ఏం శబ్దమా? నువ్వు ఎక్కువ తుమ్ముతావు శబ్దము.
నాకు డస్ట్ అలర్జీ తమ్ముడు.
ఏందో పోతున్నాయన్నా మిద్దె పైన. హలో, ఎవరన్నా ఉన్నారా?
ఏ ఎనికి పోకు, ముందుగా వెనకాల పడేయడానికి. మనం ఇద్దరం ఒకసారి ఉంది సినిమా సరిగ్గా రా తమ్ముడు, నువ్వు దూరంగానే ఉండు, ఏం కాదులే.
మిద్ది పైన ఏందో పోతున్నాయన్నా.
సరిపోయి నాకు చూసుకోవాలి.
గాడికి చూస్తే మేకలా ఏమన్నా? మేకలా నువ్వు అన్నా? పదండి ముందుకు, పదండి ముందుకు, దూసుకోవాలం పై పై.
మాట లేదు తగ్గేదే రా.
ఏమానో నువ్వు ఇప్పుడు ఎక్కిందన్న మనము.
ఏ అంటారు?
ఏంది ఒక బిల్డింగ్ రెండు బిల్డింగ్లు ఉన్నాయి.
ఏ
అలా పోయాక యాడో సరే కింద పడతా.
సరే ఇది పట్టుకో, ఇది పట్టుకుంటా.
ఉన్నాయి.
ఏమైంది? అరిసింది ఎవరు? సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, చాలా ఫన్గా ఉంది. అండ్ అంత హర్రర్బుల్ ప్లేస్లో కూడా నేను ఫన్గా అంత నవ్వుకున్నానంటే ఇది తప్పకుండా మీరు కూడా చూస్తే చాలా అంటే ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతారు, మీరు కూడా నవ్వుకుంటారని చెప్పేసి ఈ వీడియో పెట్టడం అయితే జరిగింది. సో ఇలాంటి టెస్ట్లు చేసే నేను తీసుకెళ్తాను ఎవరినన్నా. అండ్ తర్వాత కూడా వాళ్ళకి చెప్తాను ఇంట్లో వాళ్ళకి, అమ్మ ఏమన్నా అవుతుంది వద్దులే అని. అప్పుడు కూడా వాళ్ళు లేదు పర్లేదు తీసుకెళ్ళండి అంటే ఈ వీడియో కూడా వాళ్ళకి చూపించి ఇలా జరిగింది మీకు ఓకే అంటే పిలుచుకెళ్తా అంటాను. సో ఇలా మన బాబ్జీని అయితే డెడ్ లైన్ కాలేజ్ వీడియోలోకి తీసుకుపోవడం అయితే జరిగింది. And dead line college video next మీకు రాబోతుంది, నేను సోలోగా చేస్తాను, ఇంకా చేయలేదు, వెళ్ళాలని అయితే ఉన్నా.